Nellore జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో మేకపాటి విక్రమ్ రెడ్డి చేపట్టిన విజయీభవ యాత్ర దిగ్విజయంగా కొనసాగుతుంది. గత 2 రోజులుగా వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభాలు చేస్తూ విక్రమ్ రెడ్డి గ్రామ గ్రామాన తిరుగుతున్నారు. విక్రమ్ రెడ్డి చేపట్టిన విజయీభవ యాత్రకు భారీ స్పందన లభించింది. ఆయన పర్యటన సందర్భంగా మహిళలు ఎదురుగా వచ్చి ఆయనకు స్వాగతం పలికి హారతులు ఇస్తున్నారు. విక్రమ్ రెడ్డి వాడవాడలా తిరుగుతూ ఓటర్లను పలకరిస్తూ వెళ్తున్నారు.
ఆత్మకూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే నిర్వహిస్తున్న విజయీభవ యాత్రకు భారీ స్పందన కనిపిస్తోంది. ఎక్కడికి వెళ్లినా హారతులు పట్టి సాదరంగా గ్రామాల్లోకి ఆహ్వానిస్తున్నారు. ఎమ్మెల్యే విజయీభవ యాత్ర పేరుతో తమ గ్రామానికి వస్తున్నారని ముందుగా నాయకులు, పార్టీ కార్యకర్తలు తెలపడంతో గ్రామ పొలిమేరలకు వెళ్లి ఆయన్ని తీసుకుని తమ గ్రామాన్ని చూపిస్తున్నారు. ఇటీవల కాలంలో వివిధ పెన్షన్లను పొందిన వారంతా తమకు పెన్షన్ వచ్చిందని, తమ గ్రామానికి రోడ్డు వేశారని, తమ గ్రామానికి నీరు ఇచ్చారని ఎమ్మెల్యేకి ప్రజల నుంచి స్పందన రావటం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఆత్మకూరు నియోజకవర్గంలో గత 3 రోజులుగా ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి విజయీభవ యాత్ర చేపట్టిన విషయం తెలిసిందే. ఈ యాత్రలో భాగంగానే ఆయన ఆత్మకూరు టౌన్లోని వివిధ వార్డులకు తిరుగుతున్నారు. ఈ వార్డులో యువకులు, వృద్ధులు, విద్యార్థులు భారీగా వైసీపీ జెండాలు పట్టుకుని విక్రమ్ రెడ్డి వెంట నడుస్తున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన నవరత్నాల పథకాలు తమకు అందాయని చెబుతున్నారు. విక్రమ్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత ఆత్మకూరు డెవలప్మెంట్ ఫోరం ద్వారా వివిధ పనులు కొనసాగుతున్నాయని, ఉపాధి కూడా దొరుకుతుందని స్థానికులు ఎమ్మెల్యేకి చెబుతున్నారు. అనేక ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులకు ఎమ్మెల్యే ఏర్పాటు చేసిన ఉద్యోగ మేళ వల్ల అక్కడక్కడ తమ బిడ్డలు స్థిరపడ్డారంటూ ఆత్మకూరు నియోజకవర్గంలో సంతోషాన్ని స్థానికులు వ్యక్తం చేస్తున్నారు. ఇలా గత 3 రోజుల నుంచి ఆత్మకూరు ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి విజయీభవ యాత్ర కొనసాగుతోంది.